కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండలంలోని పెద్దదడిగి గ్రామంలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఎంఎంయు అరవై సంవత్సరాలు దాటిన వయోవృద్ధులకు వైద్య ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈసీజీ, టూడీ ఈకో, యాభై రకాల రక్త పరీక్షలు, షుగర్, బీపీ, పలు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ బిచ్కుంద చైర్మన్ కొలావర్ కుమార్, వైద్యులు doctor Vikram Kumar, doctor Shashi, doctor Umakant, Red Cross జిల్లా కోశాధికారి దస్తిరం, red cross vice chairman Racha Sivakanth, సభ్యులు వెంకటరమణ, గోపాల్, బసవరాజ్, సంతోష్, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు విఠలాబాయ్, రోజా, అనురాధ, ఆశాలు, గంగామణి, అనిత, సంతోషి తదితరులు పాల్గొన్నారు.